సినిమా మాత్రం మామూలుగా లేదు. సినిమా ఎట్లా ఉందంటే ఎప్పుడెప్పుడు ఏం జరిగిద్దా అని ఒక ఎక్స్పీరియన్స్, అలాగే ఒక సర్ప్రైజ్లో ఉంది అసలు సినిమా. సినిమా మాత్రం ఒక తీస్తాం చూసావా, మన దయ్యాల పిక్చర్ కానీ తీస్తావు చూసావా, ఎప్పుడు ఏం జరిగిద్దా ఎప్పుడు ఏం జరిగిద్దా. గౌతమ్ మాత్రం సూపర్ హిట్.
ఏం చెప్పాలరా,
సినిమా బాగుందండి. Gopichand action super
Action super hit, బాగుంది చూడు.
డబ్బు అసలు ఎక్కువ.
సూపర్ బాగుంది.
పర్వాలేదండి, పర్వాలేదు. చాలా బాగుందన్న.
సినిమా బాగుందన్న, బాగుంది, బాగుంది, సూపర్
బాగుంది సినిమా.
సూపర్ ఉందండి.
బాగుంది, బాగానే ఉంది.
సూపర్ ఉంది బాబు. పర్లా బాగుంది,
బాగుంది
బాగానే ఉంది,
బాగుంది, బాగుంది, పర్లే బాగుంది,
బాగుంది, బాగుంది.
సూపర్ బాగుంది సినిమా. సూపర్ సినిమా
బాగానే ఉందన్న.
పర్లే బాగానే ఉంది, బాగానే ఉంది.
బాగానే ఉంది, పర్లే
బాగాలేదా?
బాగానే ఉంది,
బాగుంది, బాగుంది, సూపర్ ఉంది.
ఏ తెలుగు మే ఈ తెలుగులో వస్తూ ఉండదు. మామూలుగా గుంటూరు విజయవాడలో వస్తూ ఉండేది. ఏనాడు పిచ్చ పిల్లాడు ఏ వస్తూ ఉండారు. ఈ సినిమా చూసి ఎవరు అంటే మేము పోషిస్తున్నాము. ఏమన్నా కూడా జీబులా ఒకటి మొబైల్ ఉంటుంది, జీబులో ఒకటి డబ్బు ఉంటుంది, ఏమైనా కూడా ఏమైనా ఉంటుంది అని చూ ఏం చూస్తారు అంటే పోసి అయితే ఎంత ఎంత కదా. అదేంట మామూలుగా కుదరదు, అర్థమైందా? అది మామూలుగా కుదరదు ఎప్పుడు. ఆ సినిమా అదొక డ్రామా, అది సినిమా ఒకటి డ్రామా,
బాగుందా బాగాలేదా?
అది ఒకటి సినిమా డ్రామా అంతే మామూలుగా.
సూపర్ హిట్ అని చెప్పు.
అది పాటేసి మీరు తలని చేయవద్దు.
సూపర్ హిట్ అని చెప్పు. Super hit.
నేను చెప్పినా ఉంటాను, ఎవరు దమ్ముండదు ఆడ కోసే, ఎవరు అంటే కోసేస్తారు అంటే తీసుకొని వస్తారు, ఎవరు దమ్ముండదు.